నమ్మశక్యం కాని ప్రెగ్నెన్సీలు చూస్తూ ఉన్నారు డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాతో. అలాగే మీరు నమ్మలేరు, ఒకవేళ నేను చెప్పిన ప్రెగ్నెన్సీ వచ్చినా అని చెప్పినా కూడా నమ్మలేనంత విచిత్రమైన న్యాచురల్ ప్రెగ్నెన్సీ సక్సెస్ స్టోరీ ఇది. రాజేశ్వరి గారు, టి రాజేశ్వరి సుబ్బారావు గారు ఎక్కడి నుంచి వచ్చారంటే కర్ణాటక నుంచి వచ్చారండి. భర్త వయసు నలభై సంవత్సరాలు, భార్య వయసు ముప్పై సంవత్సరాలు. పెళ్ళి అయ్యి పదిహేను ఏళ్ళు అయ్యింది. ఏంటి మీ ఆవిడకి పదిహేను ఏళ్ళకే పెళ్లి చేసుకున్నారా? బాల్య వివాహం చేసుకున్నారా లేదా వయసు ఎక్కువ?
అక్క కూతురు సార్,
చెప్పలేదు. ఓహో, చిన్నప్పటి నుంచే మేనరికం.
మేనరికం సార్.
మళ్ళీ ఇది ఒకటి ఉంది మళ్ళా. ఓహా, మేనరికం. మరి ఆయన వయసు నలభై, ఆవిడ వయసు ముప్పై. ఐవీఎఫ్లు నాలుగు సార్లు చేయించుకున్నారండి, ఐయుఐలు మూడు సార్లు చేయించుకున్నారు. ప్రెగ్నెన్సీ రాలా. ఏం చెప్పారు ఇంతకీ ప్రెగ్నెన్సీ రాకోకుండా? తర్వాత మాట్లాడదాం. కానీ మన దగ్గర వచ్చిందండి ప్రెగ్నెన్సీ వన్ మంత్లో, వన్ మంత్లో వచ్చింది. అది కూడా న్యాచురల్గా. మూడు ఐయుఐలు నాలుగు ఐవీఎఫ్లు చేసినా రాని ప్రెగ్నెన్సీ పెళ్ళయ్యి పదిహేను సంవత్సరాలు అయ్యి రాని ప్రెగ్నెన్సీ పదహారు, ఒకటి తక్కువ వేసా, ఇంకొంచెం ఎక్కువ వేసాడు ఆయన.
పదహారు సార్,
పదహారు, వయసు నలభై. ఆవిడ ఎంత చెప్పిందో తెలియదు, ముప్పై వేసింది ఆవిడ. సరే ముప్పై అనుకుందాం, ఆయనది నలభై. మూడు ఐయుఐలు నాలుగు ఐవీఎఫ్లు పోయినా రాని ప్రెగ్నెన్సీ వన్ మంత్లో మందులతో వచ్చిందంటే దీన్ని ఏమంటారండి? మ్యాజిక్ అనరా? మిరకిల్ అండి ఇది, మిరకిల్. ఈ మిరకిల్ ఎలా జరిగిందో తెలుసుకుందాం. మరి వారి మాటల్లో విందాం. దేవుడు దయ వాళ్ళ మీద ఎంత గాఢంగా ఉందనేది ఇన్నాళ్ళు దేవుడు బాగా తిట్టుకుని ఉంటారు. పదహారేళ్ళ నుంచి అందరికి ఇస్తున్నావు దేవుడా, సందులో వాడికి ఇచ్చావు, గొంతులో వాళ్ళకి ఇచ్చావు, మాకెందుకు ఇవ్వట్లేదు దేవుడా? దేవుడికి పచ్చి కొట్టేద్దాం అనుకుని అసలు దేవుణ్ణి మార్చేద్దామని కూడా చాలాసార్లు ఆలోచించుంటాం. కానీ చూడి వాళ్ళ దేవుడు ఎలా చేశాడో, మహిమ, మ్యాజిక్ చేశాడు ఆయన, మిరకిల్ చేశాడు. మరి సుబ్బారావు గారి, సుబ్బారావా సుబ్బారావా?
సుబ్బారావు సార్,
సుబ్బారావేగా. సుబ్బారావు గారు, రాజేశ్వరి గారు, కర్ణాటక. ఎక్కడ కర్ణాటకలో?
గుల్బర్గా సార్. ఇక్కడి నుంచి ఆరు వందల కిలోమీటర్లు.
గుల్బర్గా. ఆరు వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడ వరకు వచ్చారు. అసలు ఎవరు లాక్కొచ్చారు ఆయన ఇక్కడికి? విజయవాడ ఎవరు లాక్కొచ్చారు? ఎలా మా దగ్గర వాడగలిగారు? ఈరోజు వన్ మంత్లో ఎలా ప్రెగ్నెన్సీ పొందగలిగారు? ఆయన నోటితో వింటే తప్ప మనకి మనశ్శాంతి లేదు. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి.
మాది ప్రకాశం జిల్లా చిన్న ప- మారుమూల గ్రామం అండి.
అక్కడి నుంచి అక్కడికి వెళ్ళారా?
మేము కర్ణాటక వెళ్ళి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. అక్కడ బయలుదేరి పని చేస్తామండి, బిల్డింగ్లు కడుతుంటాం.
అబ్బో.
నేను ఎన్నో హాస్పిటల్ తిరిగాను. ఫస్ట్ పెళ్ళైన సంవత్సరం నుంచి మొదలు పెట్టాను సార్ హాస్పిటల్. ఎక్కడికి వెళ్ళినా కూడా టెస్టులు చేస్తున్నారు. ఓకే బా నీకు బాగుంది, ఒక టాబ్లెట్ కూడా నాకు రాయలేదు సార్ ఇన్ని సంవత్సరాలకి. ఆ అమ్మాయికి ఇంజక్షన్లు, ట్యూబులు బ్లాక్ అయినాయి, ఏ వాడారు సార్, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు సార్. రాకపోతే లాస్ట్కి ఐవీఎఫ్ ఐవీఎఫ్ మొత్తం చేపించాను సార్. చేపించి మొత్తం ఫెయిల్ అయిపోయింది సార్. ఫెయిల్ అయిపోయినాక ఇంకా పిల్లలు అనేది విరక్తి కలిగింది సార్. ఒక నాలుగు సంవత్సరాల నుంచి తిరగని దేవుడు లేడు, మొక్కని ఇది లేదు సార్. అట్లా తిరిగాను. తిరిగిన తర్వాత వీడియోల్లో మా భార్య మీ వీడియోలు చూసింది సార్. వీడియోలు చూసి పట్టుబట్టింది సార్, ఎట్లయినా ఒకసారి ఇది ఒకసారి ఫైనల్, ఒకసారి వీళ్ళు కలుద్దామని. నేను వద్దు ఇంత చేసేవి ఇంకా పుట్టితే వాళ్ళే పుడతారు, లేకపోతే వద్దని చెప్పి వదిలేసాను సార్. ఆ అమ్మ మా అమ్మ ఒప్పుకోలేదు సార్. ఎట్టి పరిస్థితులు ఒక్కసారి వీళ్ళు కలుద్దామని. సరే మీ ఇష్టం ఎందుకని చెప్పి నేను రానని చెప్పాను సార్. ఫస్ట్ మా అక్కని మా భార్యని పంపించాను సార్ మీ దగ్గరికి. పంపిస్తే వాళ్ళు వచ్చి ఏదో చెకప్లు చేపించుకున్నారు, ట్యాబ్లెట్లు రాశారు సార్. తర్వాత నన్ను రమ్మన్నారు సార్. నేను వచ్చి వచ్చినాక చూశారు, మళ్ళీ ట్యాబ్లెట్లు ఇచ్చారు, వదిలేసాను సార్. ఇంకా మళ్ళీ ఇంక రాలేదు సార్.
వన్ ఇయర్ పాటు రాలేక ఫస్ట్ ఈయన ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే వచ్చాడు ఒక రౌండ్.
నాకు ఆశ అనేది లేదు సార్.
టూ మంత్స్ మాత్రమే వాడారు మెడిసిన్ అప్పుడు. మళ్ళా వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చారు. మరి ఎలా వచ్చారండి వన్ ఇయర్ తర్వాత మళ్ళా?
అదే మా భార్య ఫుల్ ఫోర్స్ సార్. ఇదే మా అమ్మాయి మిమ్మల్ని దేవుడు లేక అంటాం సార్ వీడియో చూసిన కానీ.
ఆవిడ దృష్టిలో ఇక నేను దేవుడే
దేవుడు మా అమ్మ అనేది మాట ఏ మాట్లాడినా దేవుడు ఎక్కడ లేడు, ఆ సారే దేవుడు అని చెప్పి మా అమ్మే సార్ మిమ్మల్ని దేవుడు లెక్క నన్ను ఇబ్బంది పెట్టి నెట్టి నెట్టుకుని తీసుకొచ్చింది
లాక్కొచ్చింది. అందుకే తల్లిదండ్రులు చేసిన పుణ్యం పిల్లలకి వర్తించుని అంటారు చూడండి.
అది కాదు, నీకు దేవుడు ఎక్కడ లేడు, డాక్టర్ వైఎస్ బాబు సార్ దేవుడు, ఆయనే దేవుడు, ఆయన వల్ల ఎట్టి బస్సులు ఆయన ఫుల్ నమ్మకం సార్ మా అమ్మకి. ఇంకా అందుకని వచ్చి చూసాను సార్. మొన్న వచ్చినప్పుడు టెస్టులు చేసి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇంకా ఫైవ్ నెంబర్ అయిపోయింది సార్. ఇంకొక నెంబర్ ఉంది.
నా నా ఫోటో నీకు ఇవ్వను, ఇచ్చిందంటే మీ అమ్మ పాలు పోసేస్తుంది, ఫోటో తడిపేస్తుంది.
నిజం ప్రామిస్ ప్రామిస్ సార్. మా అమ్మ మిమ్మల్ని దేవుడు తప్ప ఏమన్నా సార్ అంటే నేను రాకముందు నుంచి ఆ వీడియోలు చూసి దేవుడు ఎక్కడో లేడు ఇక్కడే ఉన్నాడు, ఎంతమంది పిల్లలు లేని వాళ్ళకి ఇది అవుతుందని చెప్పి చాలా గొప్పగా చెప్పారు సార్.
కాకపోతే నేను కామెడీ దేవుడు, సంతాన బ్రహ్మే కానీ కామెడీ సంతాన బ్రహ్మ. మనం బ్రహ్మానందం లాంటి బ్రహ్మ కదా
అందుకని ఎన్నో పూజలు చేపించాను సార్, అన్ని దిక్కుల పూజలు చేసి ప్రసాదం తెచ్చాను. కానీ మీ దగ్గరికి వచ్చి మీ ఇచ్చిన ట్యాబ్లెట్ల ప్రసాదం లెక్క అదే నాకు పనిచేసింది సార్.
పనిచేసి. వాళ్ళొక్కరు మీ ఆవిడ నమ్మింది, మీ అమ్మ మీ అక్క మీ అమ్మ మీ అమ్మ నమ్మింది, దేవుడే ఇక ఆవిడ దృష్టిలో.
మా అమ్మ మా అమ్మ దేవుడు అంటారు సార్ మమ్మల్ని ఇప్పుడు కూడా.
ఓకే,
నీ దగ్గర రాకముందు నుంచి అదే మాట అంటది. నేను రాకముందు కూడా ఒక దేవుడు అయ్యా ఆయన ఒకసారి పోయిరా.
ఎందుకు ఏ మీ అమ్మ ఎవరిని ఏ దేవుణ్ణి పూజిస్తుంది?
Tirupati Venkateswara Swamy sir.
Okay okay, ఆయన చూపించి ఉంటాడు. నన్ను చాలామంది కలలో చూపించి చూసిన వాళ్ళు ఉన్నారు, చూసి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అదే సార్.
నాకు కూడా చాలామంది చెప్పారు, ఇది ఫస్ట్ టైం కాదు నేను అంటాం, ఇంతకుముందు కూడా విన్నాను. దేవుళ్ళు డైరెక్ట్గా కలలో చూపించారు కొంతమంది నన్ను. దేవుడు ఉండాలంటానికి ఇది రుజువు. అలాగని డాక్టర్ వైఎస్ బాబు నిజంగా దేవుడు అనుకునేవు. నేను వైద్య గురువుని, గురుదేవుణ్ణి, నేను గురుదేవుణ్ణి.
లేదు లేదు, మా మా పాలు దేవుడు లెక్కే సార్. ఎంత కష్టపడ్డా కూడా అసలు ఎంత అవమానాలు భరించారు నాకు తెలుసు సార్.
అవునవును, పాపం ఆల్మోస్ట్ నూట యాభై ఇంజక్షన్లు నెలకు చేయించుకున్నారు, రాశారు.
చాలా ఇబ్బంది పడ్డాను సార్. అదే ఒకటి ఇంకో ఫైనాన్షియల్ గా పని చేసుకుంటాను, కష్టపడి సంపాదించుకుంటాను, ఖర్చు పెట్ట ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడ్డాను. ఇట్లా నలుగురిలో మనం ఎవరికైనా చెప్పాలన్నా కూడా చాలా గిల్టీ ఫీల్ అయ్యారు సార్.
అవునవును
నీదే ఏం లేదు, నువ్వేమైనా నాకు చెప్పేదని అంటారని ఏ విషయంలో తలదోచకుండా సైలెంట్గా ఉంటాం.
అంటారు. మధ్యలో మేనరికం అని కాసేపు మళ్ళీ అదొక నిందేసి ఉంటారు.
అవును సార్.
కానీ
డాక్టర్లు కూడా ఎందుకు లేట్ అవుతుంది మేడం, ఏంది ఇంత ఖర్చు ఏం చేస్తానంటే మెయిన్ రకం అయ్యా ఇద్దరు same B positive blood blood group ఉంది,
సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంటే మంచిదేగా, ఒక స్పేర్ బ్లడ్ గ్రూప్ పక్కన పెట్టి తిరుగుతున్నట్టే.
అది కాదు మూడు నెలలు అది చెప్పలేము అట్లా మీరు చేసుకోవడం చాలా తప్పు మేనరికం అని చెప్పి వాళ్ళు ఉల్టా నన్ను తిట్టేవాళ్ళు సార్.
మరి పూర్వకాలం అంతా యాడమ్ అండ్ ఈవ్ నుంచి పుట్టినాను మనం అందరం, నువ్వు నేను కూడా చుట్టమే, వీళ్ళు కూడా మనం చుట్టాలే, మనం అందరం చుట్టాలమేనమ్ము.
అది కాదు ఉల్టా
అందరం యాడమ్ అండ్ ఈవ్ నుంచే పుట్టాం కదా. యాడమ్ అండ్ ఈవుకు పుట్టిన అన్న చెల్లెలు కలిస్తే పుట్టాం మనం. అంత అంత ప్లేస్ నుంచి వచ్చాం. ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్ల మంది అయ్యాం. మేనరికం ఏంటండి? మేనరికం ఉన్న వాళ్ళకి సరే, మేనరికం ఉంది మీకు పిల్లలు పుట్టలేదు. మేనరికం లేని వాళ్ళకి ఎందుకు పిల్లలు పుట్టలేదండి? క్రిములు హార్మోన్లు. మేనరికం ఉన్న వాళ్ళకి అబార్షన్లు అవుతున్నాయి సరే, మేనరికం లేని వాళ్ళకి ఎందుకు అబార్షన్లు అవుతున్నాయి అండి? క్రిములు హార్మోన్లు. మేనరికం ఉన్న వాళ్ళకి అవకరాలు వస్తున్నాయి సరే, మేనరికం లేని వాళ్ళకి ఎందుకు అవకరాలు వస్తున్నాయి అండి? క్రిములు హార్మోన్లు. క్రిములు హార్మోన్లు అనే విషయం తెలియకోకుండా ఏ దొరికితే దాని మీద పెడుతున్నారు. మేనరికం ఉంటే మేనరికం, బరువు ఉంటే బరువు అని చెప్తారు, లేకపోతే ఉంగరాల జుట్టు ఉంటే ఉంగరాల జుట్టు వల్లే రాలేదని చెప్తారు, లేదా వయసు అయితే వయసు అని చెప్తారు. ఏదో ఒకటి దొరికింది వాళ్ళకి అలా చెప్తున్నారు. బయట వర్షం కురిసినా మేనరికం వల్లే కురిసింది అంటారు. నువ్వు నమ్మేవంటే అది కూడా చెప్తారు.
మా జీవితాన్ని మార్చింది ఒక మీ వీడియోలే సార్. మీ వీడియో చూడకపోతే మాకు ఇక్కడ ఉండే సంగతి తెలియదు.
అది కాదు, నాకు వన్ ఇయర్ గ్యాప్తో ఎందుకు వచ్చారు మళ్ళా, ఎవరు తీసుకొచ్చారు మళ్ళా?
అదే సార్, మళ్ళీ వీడియో కంటిన్యూ చూస్తే ఎన్ని సంవత్సరాలు ఆగిపోయిన కంటిన్యూ సక్సెస్ అవుతుంది, మనకెందుకు కాదు
ఇలా ఇలా ఇది మీరు నిన్న ఒకరు అయ్యారు, ఇవాళ ఇలాగా మధ్యలో వచ్చి గ్యాప్ ఇచ్చి మళ్ళీ వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇందాక ఆయన కూడా అంతేగా, గ్యాప్ ఇచ్చినా కూడా దేవుడు వదలట్లే వాళ్ళని. చూడండి, మీరు అశ్రద్ధ చేస్తున్నా దారి తప్పుతున్నా ఎంత ప్రేమయ్యా దేవుడికి మీ మీద. నిజంగా చూడండి, కతే పడ్డారు కష్టాలు, ఇక ఆయనకి మీ మీద జాలి వచ్చేసింది.
సార్. చాలా కష్టాలు పడ్డాను సార్.
పడ్డారు, జాలి జాలి కలిగింది ఆయన.
మాకు దేవుడు అంటే డాక్టర్ వైఎస్ బాబు సారే సార్.
కానీ నిజమైన దేవుడు ఆయనేను. మనమంతా ఆయన సేవకులము, ఆయన బిడ్డలం మనం అంతే. కాకపోతే విషయం ఏంటంటే మనం కష్టాలు పడేటప్పుడు ఒక్కొక్కసారి మనకి దేవుడి మీద బాధ కలిగి తిట్టేస్తాం. మన నాన్నలు తిట్టాం. చదువుకోవడానికి మన మాస్టర్కి అప్పచెప్పాడు అనుకో మా నాన్న, పిల్లలు మాస్టర్ గారు కొట్టేస్తూ ఉంటాడు చదువుకోలేదని. అప్పుడు మా నాన్న తిడతాం, నువ్వు అనవసరంగా మా నాన్న తీసుకొచ్చి ఇక్కడ చేర్చాడు, ఈ మాస్టర్ గారికి అప్పచెప్పాడు, అసలు మా నాన్నదే తప్పు అంటారు. కానీ అలా చదివించకపోతే నువ్వు అభివృద్ధి పదంలోకి ఎలా వస్తావు? రేపు భవిష్యత్తు ఎలా బాగుంటుంది? నువ్వు దారి తప్పి వెళ్ళిపోతే నీ జీవితం బాగుపడదు కదా. అందుకే నీలో మార్పులు తీసుకురావడానికి అలా కొన్ని రకాలైన కష్టాలు ఇబ్బందులు పెట్టి నీలో మార్పు తీసుకొచ్చి అప్పుడు ఆ లోకరక్షకుడైన బిడ్డని నీ చేతిలో పెడతాడు ఆ దేవుడు.
మన మన కష్టాన్ని చూసి నీకు ఆ దోషం ఉంది ఈ దోషం అని యూజ్ చేసుకున్న చాలా మంది చాలా చాలా వాడుకున్నారు సార్ నన్ను.
మన మధ్యలో ఆ దోషం. నేను కూడా నీకు ఆ దోషాలే తొలగించా, సర్పదోషం, నాగదేవత దోషం
ఆ దోషం అని చెప్పి ఒక యాభై వేలు పూజ చేయాలా, కాళహస్తిలో పూజ చేయాలా, శ్రీశైలంలో పూజ చేయాలా, ఇట్లా చాలా వాడుకున్నారు.
అవి కూడా ఖర్చు పెట్టేశావు.
చాలా విపరీతంగా పెట్టాను సార్.
అబ్బా
ఇంకొక ఒక్కొక్కరైతే ఫోన్ నెంబర్ నాకు తీసుకొని ఏదో ఫోన్ చేసి మీకు ఆ దోషం ఉంది, ఒక సామాన్ పంపిస్తాను, ఒక అమౌంట్ కట్టమంటే అలా చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి సార్.
అదే నీకు ఏముంది రాలేదు, ఇక నీకు అర్థమైపోయింది వాళ్ళకి పిల్లల గురించి వీళ్ళు బాధపడుతున్నారు.
ఆశకి.
ఒకటి చెప్తే ఏదో ఒకటిలో పోతే పోయినాయి అని వెళ్తారు.
ఒకసారి కాళహస్తి బాగా అనుభవం సార్. నా నెంబర్ ఎలా దొరికిందో వాళ్ళకి దొరికింది. దొరికి ఫోన్ చేశారు సార్, మీరు ఎక్కడంటే మాది కర్ణాటకలో ఉంటాం, ఒకసారి మీ కాళహస్తి వచ్చారని. వచ్చాను సార్ అని చెప్పాను. మీరు దేనికోసం వచ్చారంటే పిల్లల కోసం వచ్చామన్నా. అయితే మీకు కాలేదు కదా, కాదు మీకు ఒక మేము మొన్న వచ్చిన పూజ చేసుకున్న దోషం క్లియర్ కాలేదు, వేరే ఒక కొంచెం అమౌంట్ వేయండి, నేను కొంచెం సామాన్ పంపిస్తాను అయితే అన్నారు. ఇమీడియట్లీ ఎంత ఏమన్నాడు, ఏడు వేల ఐదు వందల ఒక్క రూపాయలు చెప్పారు సార్. అది ఫిగర్ వేసాను. తర్వాత నెల్లూరు నుంచి పార్సల్ వచ్చింది సార్. అవి ఇంట్లో పెట్టుకుని ఉపయోగం అలాంటి చాలా చేశాను సార్. మీకు చెప్పకూడదు ఏముంది.
అదే లేదు. కానీ ఇక్కడ కూడా మనం చెప్తుంది కూడా ఒకటే, సర్పదోషం, నాగదేవత దోషం. సర్పదేవత నాగదేవత దోషం ఉందని మీరంతా ఏం చేస్తున్నారంటే పుట్టల్లోకి వెళ్ళి పాలు పోసేస్తున్నారు, డ్రమ్ములు డ్రమ్ములు. పుట్టల్లోకి వెళ్ళి గుడ్లేసేస్తున్నారు, ట్రేలు ట్రేలు. కానీ వెయ్యాల్సింది పుట్టల్లో కాదు పొట్టలో అని చెప్పాను నేను. ట్యాబ్లెట్లనే గుడ్లు వేయాలి, సిరపులనే పాలు పోయాలి, పొట్టలో ఉన్న పురుగుల్ని క్రిముల్ని తోలేయాలి. సర్పదేవత నాగదేవత కదండి డాక్టర్ గారు, తోలేయటం ఎందుకు, దేవుళ్ళని ఉంచేస్తే పోలా. ఇవి శనిదేవతలు, శనిదేవతలు లోపల ఉంచుకోకూడదు. నీ దగ్గర ఉండకూడదు, మీ ఆవిడ దగ్గర ఉండకూడదు. ఇద్దరి దగ్గర నుంచి తోలేకపోతే బిడ్డొచ్చినా బిడ్డనైనా కాటేసేస్తాయి. నేను చెప్పింది కూడా అదే. రెండు నెలలు వాడిచ్చా క్రిములకి కదా, భార్యాభర్తలు ఇద్దరికి సేమ్ మందులు వాడిచ్చా, ఇద్దరికి కలిపి వాడాము రెండు నెలలు.
అవును సార్. రెండు నెలలు ఇంకా కోర్స్ మిగిలింది సార్, సిక్స్ నెంబర్
రెండు నెంబర్లలో ఆ రెండు నెలలకి ఇచ్చిన కోర్సులో ఆరో నెంబర్ ఇంకా మిగిలే ఉంది.
ఆరో నెంబర్ మిగిలింది సార్.
ఆరు రకాల క్రిములు, ఐదు చేసేటప్పటికే అయిపోయింది ఆయన పని.
ఇంకా స్టార్ట్ చేయలేదు సార్, ఇంకా స్టార్ట్ చేయలేదు.
అంటే ఐదు పురుగుల్ని తొలగించేటప్పటికే ఆయన మ్యాటర్ సెట్ అయిపోయింది. మరి చూడండి, నాలుగు ఐవీఎఫ్లు అండి, మూడు ఐయుఐలండి, కొన్ని లక్షల రూపాయల డబ్బులు ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది పూజలకని ఐవీఎఫ్లకని ఎందుకు ఖర్చు పెట్టుంటారు?
అవును సార్, నిజం సార్. చాలా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డాను సార్.
రఫ్గా సుమారుగా
సుమారు సార్
ఒక ఇరవై ముప్పై లక్షలు అయ్యి ఉంటాయా?
ఒక పదిహేను ఒక ఇరవై లక్షల లోపు సార్ మొత్తం.
ఒక ఇరవై లక్షలు అన్నా అయిపోయి ఉంటాయి.
అవును సార్.
కానీ ఇక్కడ లక్ష కూడా అయ్యి ఉండదు.
లక్ష ఆడేం సార్,
లక్ష అది ఎట్టా ఉంటుంది సార్ అన్నాడు ఇక్కడ.
ఇంకా యాభై వేలు కూడా కాలేదు సార్, లక్ష అంటున్నారు మీరు.
అది వచ్చినప్పుడే ఒక ఇరవై ముప్పై వేలు టెస్టులకు అవుతాయి, తర్వాత మందులకి ఏడు వేల ఐదు వందలు మందులకి అయింది.
అంతే సార్. ఏడు వేల ఐదు వందలు తీసుకుని కొరియర్ పంపారు సార్, కొరియర్ పంపారు సార్.
నేను పంపించా కిట్టు ఏడు వేల ఐదు వందలు, ఒక్క రూపాయి కాదు, ఏడు వేల ఐదు వందలే.
టాబ్లెట్లు నేను రాలేదు సార్, అడ్రస్ పెట్టి కొరియర్ పంపారు.
ఏడు వేల ఐదు వందల కిట్టుతో ఈయన పని అయిందయ్యా. చూసారా, పూజలే, ఇది కూడా ఒక పూజే, సంతాన దీక్ష. కానీ సైన్స్ ద్వారా చేసే పూజ ఇది. సైన్స్ మిక్స్ చేసాం మనం. దైవ బలం ఉండాలి, కానీ దానికి సైన్స్ కూడా యాడ్ చేయాలి. ఊరికే బ్లైండ్ కా వెళ్ళకూడదు. సైన్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో సైన్స్ ఉంటుంది. కానీ సైన్స్ని మిక్స్ చేయకోకుండా కొంతమంది అన్నిటిలో మోసం ఉన్నట్టే కొంతమంది మోసగాళ్ళు అలా కూడా చేస్తూ ఉంటారు, అంతే. కాకపోతే నేను చెప్పిన సర్పదోషం, నాగదేవత దోషం నీకు వాళ్ళు అర్థమైంది. క్రిములు అనేదే నిన్ను అడ్డం పడ్డాయి. ఆ క్రిముల్ని తొలగించడానికి ఆరు రకాల క్రిములకి ఆరు రకాల బిళ్ళలు రెండు నెలల కోర్సులో ఇస్తే ఐదో రకం బిళ్ళ వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
సార్ పదమూడు సంవత్సరాలు హాస్పిటల్ తిరిగాను, టెస్టులు చేస్తున్నారు, ఒక టాబ్లెట్ వాడలేదు సార్ నాకు. ఫస్ట్ టైం మీరే టాబ్లెట్ వాడింది ఇన్ని పదహారు సంవత్సరాల మ్యారేజ్ లో
అది చూడండి, ఫస్ట్ టైం ఆవిడికి నూట యాభై ఇంజక్షన్లు చేశారు నెలకి, ఈయనకి ఇంజక్షన్ ఒక్కటి పడవలేదు.
ఒక టాబ్లెట్ కూడా లేదు.
ఫస్ట్ టైం నేనే పొడిసా ఇంజక్షన్.
ఇంజక్షన్ ఇచ్చారు, ఒక టాబ్లెట్ కూడా ఎవరు ఇవ్వలేదు సార్ నాకు.
నువ్వేమో అందరు లేడీ డాక్టర్లు మగ డాక్టర్ గారు ఉన్నారు నన్ను బాగా చూసుకుంటారని వచ్చావు, చివరికి మగ డాక్టర్ నేను పొడిసా కదా. ఇదేట్రా బాబు మగ డాక్టర్ అయ్యిండి మనల్ని పొడిచాడు, ఆ డాక్టర్లు ఎవరు పొడలేదు.
ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఒక్కరు కూడా ఒక ఇంజక్షన్ చేయలేదు, ఒక టాబ్లెట్ ఇవ్వలేదు సార్.
అసలు నేను లోపలికి రానిత్తేగా, గదిలో కూడా రానిచ్చుండ్రు.
అవును సార్, లోపల కూడా రాలేదు సార్. బిల్లు కట్టడానికి మాత్రం కంపల్సరీ వెళ్ళాలి సార్.
జేబులోంచి డబ్బులు ఇవ్వడానికి నువ్వు అవసరం.
బిల్లు కట్టడానికి కంపల్సరీ వెళ్ళాలి సార్.
అంతా బయట కూర్చోవడమే, గోడ మీద బల్లులు చూస్తా కూర్చోవడమే, స్కానింగ్లు ఆవిడికే, బ్లడ్ టెస్ట్లు ఆడికే, అన్నీ ఆవిడికే.
అవును అవును
అలాంటిది అయిపోయింది. చూడండి అండి, అసలు సార్ ఇది ప్రెగ్నెన్సీ కన్ఫర్మా కాదా ఒక్కసారి చూడండి అని చెప్పి మాకు టెలికాలర్స్, కర్ణాటక కదా, మన టెలికాలర్స్ అందుబాటులో ఉంటారు, వాళ్ళకు మెసేజ్ పెట్టారు, మేము చూసాము. ఐదు దాటాలయ్యా, యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చినా బ్లడ్ టెస్ట్లో ఐదు దాటాలి అన్నాము. ఇక్కడ పదమూడు వేల యాభై ఏడు వచ్చేసింది. ఐదు అక్కడ బ్రహ్మాండంగా వెళ్ళిపోయింది. మరి అన్న తర్వాత సార్ మరి వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా మరి ట్యూబుల్లో వచ్చిందా తెలియాలి కదా. ఇదిగో కిట్టు, ఇది కూడా దాచుకో, రేపు పిల్లలు పుట్టాక చూపిద్ది.
కిట్ సార్,
కానీ ఇదిగో ఉంది కిట్టు, ఇదిగో దాసాడు.
కిట్ ఉంది సార్.
దాంట్లో.
ఇదిగో రెండు గీతలు, యూరిన్ టెస్ట్ పాజిటివ్, అలాగే బ్లడ్ టెస్ట్ పాజిటివ్, ఐదు దాటాలి పదమూడు వేలు. తర్వాత స్కానింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అది కదా, స్కానింగ్లో రావాలి, గర్భసంచిలో రావాలి. ఇదిగో స్కానింగ్లో ఫైవ్ వీక్స్ గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో లేదు అని ప్రెగ్నెన్సీ చక్కగా స్కాన్లో కూడా ఇచ్చారు. అది మళ్ళీ నేను చేసింది కాదు. ఎక్కడ చేయించుకున్నారు?
కర్ణాటక గుల్బర్గా లైఫ్ స్కానింగ్ అని
అక్కడే మీ దగ్గరలో మీకు నమ్మకం ఉన్న చోట మీకు తెలిసిన డాక్టర్ గారు, మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి అని చెప్పాం. Early intrauterine pregnancy with well defined gestational sac with yolk sac seen అని రాశారు. సో యోక్ శాక్ కూడా వచ్చేసింది. ఇదిగో ఫోటో కూడా ఇచ్చారు. ఇదిగో గర్భసంచిలో ఉందని ఒక ఫోటో కూడా ఇచ్చారు. ఇవన్నీ మనం చేసినవి కాదండి. అక్కడ ఎక్కడైతే ఆయన ఉన్నాడో అక్కడే కర్ణాటకలోనే, బళ్ళారి కదా అన్నారు, గుల్బర్గా, గుల్బర్గాలోనే అక్కడే దగ్గరలో చేయించుకున్నారు.
గుల్బర్గా సార్.
సో వయసు ముప్పై సంవత్సరాలైన మూడు ఐయుఐలు పోయి, నాలుగు ఐవీఎఫ్లు పోయి, ఒక ల్యాప్రోస్కోపీ, ఒక హిస్టరోస్కోపీ, అది అవ్వలేదు అనుకుంటున్నారా? అవి కూడా అయినాయి, మొత్తం చేయించారు. టెక్స్ట్ బుక్లో ఉన్నాయి అన్ని. పూజలు, వ్రతాలు, పసర్లు, ఎవ్రీథింగ్ డన్. ఎక్కడా రాని ప్రెగ్నెన్సీ జస్ట్ వన్ మంత్లో వచ్చింది ఇక్కడ డాక్టర్ వైఎస్ బాబు.
అవును సార్.
ఏ ఫార్ములా?
మా పాట మా పాట దేవుడు సార్ మీరు.
మ్యాజిక్ ఫార్ములా, మ్యాజిక్ చేసింది అదయ్యా.
నేను కల్లా కూడా ఇంకా పుడతారనుకోలేదు సార్ మీ దయ వల్ల.
అదే దేవుడు దయ్యయ్యా. దేవుడికి పూజలు చేశారు ఎవరో కానీ మీ ఇంట్లో, అది మీ అమ్మ చేసిందా, మీ ఆవిడ చేసిందా, నువ్వు చేసిన పూజలు ఫలించినయా తెలియదు. కానీ దేవుడైతే మిమ్మల్ని పట్టుకున్నాడు. మీరు పడుతున్న అవమానాలు, మీరు పడుతున్న ఆందోళన, మీరు పడుతున్న ఆ బాధలో నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేయడానికి ఒక వీడియో ద్వారా మరి ఇక్కడ వరకు తీసుకొచ్చి, ఎక్కడో కర్ణాటకలో ఉన్న నిన్ను, గుల్బర్గ్లో ఉన్న నిన్ను పిచ్చుకలకి పిచ్చుకలకి దారం కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఇవాళ అన్ని సంవత్సరాలు నువ్వు తిప్పడపడిన దానికి ప్రతిఫలంగా వన్ మంత్లో నీకు ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేశాడు ఆ భగవంతుడు.
ఒక వీడియో ద్వారా వచ్చాను సార్.
ఒక టీకా, ఒక నెల మందులు నువ్వు వాడింది అంతే.
అంతే సార్.
అన్నీ కలిపి ఏడు వేల ఐదు వందలు కూడా అవ్వలేదు మందులు. దాదాపు ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా రాని ప్రెగ్నెన్సీ ఏడు వేల ఐదు వందల రూపాయల మందులతో వచ్చింది. అది కదా మ్యాజిక్ అంటే అది.
అవును సార్.
చూడండి, ఇక నుంచి గర్భిణీ స్త్రీల ఆహారము ఆరోగ్యం అనే ఈ బుక్ను కూడా ఇక నుంచి ఫాలో అవ్వాలండి. ఇది ఫాలో అవ్వండి. తర్వాత ఐదు నెలల వరకు మాత్రం మన దగ్గర మందులు వాడాలి.
సరే సార్.
ఎందుకంటే ఏ క్రిములైతే ఎన్నాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాయో, బిడ్డ రాకుండా అడ్డం కొట్టినాయో, అదే క్రిముల నుంచి మనం బిడ్డను కూడా కాపాడుకోవాలి. ఐదు నెలల వరకు నేను ఇస్తా. మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా, నాలుగో నెల ఐదో నెల అవకరాలు రాకోకుండా నేను ఇస్తా.
అందుకే సార్ రాత్రి పదకొండున్నరకు బయలుదేరి మీరు వాయిస్ రికార్డ్ పెట్టారు కదా సార్, అది విని నైట్ పదకొండున్నరకి బయలుదేరాను సార్ అక్కడి నుంచి.
అవును, మీరు ఎందుకంటే ఈయన ప్రతిసారి రాలేరని మేము వాళ్ళకి ఒక బ్లడ్ టెస్ట్, స్కానింగ్ తీయించుకోవాలని వాట్సాప్లో మెసేజ్ పెట్టాం.
ప్రతిదీ వాళ్ళు పెట్టగానే మేము రెస్పాండ్ అవుతాం. మన టెలికాలర్స్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే అందుబాటులో ఉంటారు. మరి వాళ్ళు పెట్టిన తర్వాత ఆయన రిపోర్ట్లు పెట్టి మళ్ళా మాకు పెట్టారు. నేను నా వాయిస్తో నా సొంతంగా నేను మాట్లాడి కంగ్రాచులేషన్స్ అమ్మ, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
అవును సార్, సొ- సొంత వాయిస్.
మరి భర్త అయినా భార్య అయినా ఇద్దరిలో ఎవరైనా రావచ్చు. భార్య సాధ్యమైనంత వరకు రాలేరు కాబట్టి, దూరం కాబట్టి, వేవుళ్ళు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి కాబట్టి భర్త వచ్చి మందులు తీసుకెళ్ళండి. భార్యకు కావాల్సిన రిపోర్ట్లు, స్కానింగ్లు నేను పెడుతున్నాను, అవన్నీ అక్కడ చేయించేస్తే భార్య రావాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడే రిపోర్ట్లు చేయించుకుని భర్తను వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళమని చెప్పి నేను వాయిస్ మెసేజ్ పెట్టాను. మరి పెట్టినందుకు నేను ఎంత తీసుకున్నాను? నీ దగ్గర డబ్బులు ఏమైనా తీసుకున్నానా? ఆన్లైన్ ఫీ లేదు. ఫస్ట్ వచ్చిన రోజు ఏదైతే ఐదు వందలు కడతారో నీ బిడ్డ మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చే వరకే, అది ఆరు నెలలైనా సంవత్సరం అయినా అదే ఐదు వందలు మళ్ళీ మళ్ళీ కట్టక్కర్లేదు. ఎన్నిసార్లు మీరు ఫోన్లో మాట్లాడినా ఫ్రీ, ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా ఫీజు ఉండదు, ఫ్రీ. ఒక్క ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇలా ప్రపంచంలో ఎక్కడన్నా చూసారా మీరు?
ఎక్- ఎక్కడ చూడలేదు సార్.
చూడరు. ఇది దేవుడిది, అందుకనే ఇలా ఉంటుంది. మరి నువ్వు ఎక్కడన్నా గుడ్లకి వెళ్ళినా కూడా అలా ఉండదు.
అవును సార్. అవును సార్.
నువ్వు అభిషేకాలకి చాలా కట్టుంటావు, ప్రతిదానికి కట్టుంటావు. కానీ ఇక్కడ ఒక్కసారి ఐదు వందల రూపాయలు కడితే నీ బిడ్డ పుట్టే వరకు దేవుడు సహకారం ఉన్నట్టే నేను నీ వెనకాల సహకరిస్తాను అని చెప్పాను నేను. ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా ఐదు నెలలు నేను మందులు ఇస్తాను. ఐదు నెలల తర్వాత అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు మీ దగ్గరలోనే. అప్పుడు కూడా డాక్టర్లు ఏదన్నా భయపెడితే వెంటనే మీరు ఆ రిపోర్ట్స్ అన్నీ మాకు వాట్సాప్ చేయొచ్చు. మరలా మా వాయిస్తో మేము చెప్తాం, డాక్టర్ గారు కరెక్ట్ చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా. ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్తున్నారంటే డాక్టర్ని మార్చేయమని మేము సలహా చెప్తాం. ఇంకొక వేరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు వాడుకోవచ్చు. మీ వెనకాల ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా నేను తోడుగా నీడగా మీకు ఉంటాను. నీ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు నీకు తోడుగా ఉంటాను. అర్థమైందా? మళ్ళా నువ్వు ఎప్పుడు కట్టాలి ఫీజు అంటే, సార్ ఒక బిడ్డ పుట్టింది, మరి ఆడుకోవడానికి ఇంకొక బిడ్డ కావాలి, ప్రొడక్షన్ నెంబర్ టూ అంటే ఇంకొక ఐదు వందలు అంటాను నేను, ఇంకొక ఐదు వందలు కట్టాలి. అప్పుడు వరకు ఇదే ఫీజు. ఓకేనా?
Okay sir.
All the best అండి. చక్కగా మీరు పడిన బాధను చెప్పారు, అలాగే ఇంతకాలానికి ఆ దేవుడు ఎలా అనుగ్రహించాడో చెప్పారు. అలాగే ఇవాళ ఇంతమంది జీవితాలు, ఇంకా చాలామంది ఐవీఎఫ్లు పోయి ఆపరేషన్లు పోయి ఇక ప్రెగ్నెన్సీ మాకు రాదేమో, ఈ జన్మకి బిడ్డ లేడేమో అనుకున్న వాళ్ళకి, ఆందోళన పడుతున్న వాళ్ళకి ఒక ధైర్యాన్ని కలిగించారు, ఒక దారిని చూపించారు. ఈ పుణ్యం అంతా మీ బిడ్డకి జమ అవుతుంది. వాళ్ళ జీవితంలో కూడా వెలుగు నిండిందంటే మీ బిడ్డకి అది రక్షణ కంచెలాగా, రక్షణ రేకులాగా మీకు ఉపయోగపడుతుంది. అలాగా మీకు చెప్పిన మాటలను బట్టి, మీరు ప పడిన బాధను బట్టి ఈరోజు మీరు వీడియో ఇవ్వటం అనేది గొప్ప విషయం.
అది.
ఎందుకంటే చాలామంది పడతారు, ప్రెగ్నెన్సీ వస్తుంది, మన మందులతో వచ్చేస్తాయి, రావడానికి చెప్పడానికి బాధపడుతున్నాయి.
అవును. <laughs>
రావటం లేదు. అది రెండు నెలలకో మూడు నెలలకో పోతుంది. ఎందుకంటే ఈ క్రిములు దాడి చేసేస్తాయి, పొడిచేస్తాయి. అక్కడ ఉన్న డాక్టర్కి క్రిముల పద్మవ్యూహం తెలీదు. వాళ్ళందరికీ లాగానే పౌడర్ డబ్బాలు, టానిక్లు, మందులు ఇస్తారు. మందుల షాప్ బలానికి, అవి క్రిముల బలానికి కూడా పనిచేసి బిడ్డను లాక్కుపోతారు. వీళ్ళు లబోదిబోమంటే ఏడుస్తూ అప్పుడు వస్తున్నారు. నేను అక్కడికి చెప్పాను, అమ్మా ఇది ఐదు నెలల వరకు నా దగ్గర వాడాల్సిందే మీరు. క్రిముల పద్మవ్యూహం, ఆ పద్మవ్యూహంలో బిడ్డని కూడా కాపాడాలి. నేను గర్భసంచిని కాపాడాను, బిడ్డని తెచ్చాను. మరి బిడ్డ చుట్టూ క్రిములు ఉన్నాయి, ఆ బిడ్డను కూడా కాపాడు. ఇప్పుడు సగం ట్రీట్మెంట్ అయింది, ఇంకా బోల్డ్ ట్రీట్మెంట్ ఇంకా అవలా. మరి అవన్నీ ఆ లోపాలు ఉన్నాయి కదా, ఇంకా వాటి నుంచి కూడా బిడ్డని కాపాడుకోవాలంటే అది ఏం లోపాలు ఉన్నాయి, ఏ క్రిములు ఉన్నాయి ఏంటనేది మనకు తెలుసు.
అదే
వాటికి తగ్గ మందులు ఇచ్చి బిడ్డని కాపాడుకుంటాము అనేది నేను చెప్పాను మీకు. అందుకే మీరు కూడా వచ్చారు. అలా రావాలి, మందులు వాడుకోవాలి. ప్రతి ఒక్కరూ బిడ్డని సంకనేసుకుని ఆ మొహంలో సంతోషంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలా ఉంచడానికే కదా మేము ప్రయత్నిస్తున్నాం. ఫీజు ఏం తీసుకోవట్లేదు, వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తాం, మందులు ఇస్తాం. అక్కడైనా డాక్టర్ మందులకు డబ్బులు తీసుకుంటాడు, పైగా ఫీజు కూడా తీసుకుంటారు. పది రోజులకి పది రోజులు, పదిహేను రోజులకి, నెల రోజులకి స్టాంపులు, ఇప్పుడు వారానికి కూడానంట. మనం అసలు ఫీజే తీసుకోవట్లేదు. వచ్చి చూస్తాను రమ్మంటే ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పడానికి బాధ అంట. ఇలా ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియో ఇవ్వడానికి బాధ అంట. చూడండి, దేవుడు చేసిన ఘనకార్యాన్ని, అద్భుతమైన మ్యాజిక్ని, మిరకిల్ని చెప్పడానికి నీ నోరే రాకపోతే దేవుడు ఇంకెంత బాధపడతాడు. ఇప్పుడు ఆల్రెడీ మనం తప్పులు చేసి బాధల్లో ఉన్నాం, సైతాను సమక్షంలో ఉన్నాం. సైతాన్ నుంచి దేవుడు కాపాడుతాను నాయనా అని చెప్పి కాపాడి ఒక బిడ్డను చేతిలో పెట్టేటప్పుడు కూడా దేవుడి గురించి మనం ఒక్కసారి తలుసుకోకపోతే, ఇంకా దెయ్యం సమక్షంలోనుంటే ఎలా? నేనే సాధించాలి, నాకు ఏరు దాటాను తెప్ప తగలేస్తాను అంటే ఎలా? మీరు నడిచిన దారి ఇంకొక నలుగురికి చెప్తే వాళ్ళు కూడా ఉపయోగపడితే ఆ పుణ్యం మీకు కూడా జమ అవుద్ది కదా. అది మీరు మంచి విషయాన్ని మీరు చెప్తారు.
కరెక్ట్ సార్. ఇప్పుడు నాకన్నా ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాల నుంచి మా చిన్న ఆయనకి పిల్లలు లేరు సార్. నాకు చూసినాక అతను చెప్దామని చెప్పి అతను ఎన్నో తిరిగాడు, ఎక్కడో చేశాడు సార్.
అదే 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 అవును.
మా బాబాయ్, మా నాయన తమ్ముడే సార్. పెళ్ళి ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు సార్.
తీసుకురండి. ఇరవై ఐదేళ్ళ వాళ్ళకి కూడా మన దగ్గర వచ్చినాయి కదా, వాళ్ళకు కూడా వస్తే చక్కగా చూసి వాళ్ళకు కూడా సరి చేయొచ్చు.
అదే అదే సార్, అదే అదే
బిడ్డ పుట్టడానికి వయసు లేడీస్కి యాభై మూడు సంవత్సరాల వరకు మన దగ్గరికి రావచ్చు. యాభై మూడు సంవత్సరాలు దాటాక రిటైర్మెంట్. ఈ లోపల మీకు ముట్లాగిపోయినా రిపేరే, రిటైర్మెంట్ కాదు. లేడీస్కి యాభై మూడేళ్ళు. మగవాళ్ళ వయసు not out batsmen అని చెప్పాను. రేపు పోతా కూడా వాళ్ళు ఫోర్ కొట్టిపోవచ్చు నలుగురు పిల్లలుంటే అని చెప్పా. సో మగవాడికి ఏజ్ లేదు.
సో యాభై మూడు లేడీస్కి వయసు ఉన్నంతసేపు డాక్టర్ వైఎస్ బాబు ప్రెగ్నెన్సీ తెప్పించగలడు న్యాచురల్గా. ఈ లోపే వస్తే మంచిది. అది ఓకే, అలా పంపించండి, వాళ్ళకు కూడా లైన్ చేద్దాం.
ఓకే.
వాళ్ళు కూడా మిమ్మల్ని తలుసుకుంటారు, మా దేవుళ్ళలాగా మా వాడు చెప్పాడురా నాకు వచ్చింది అనుకుంటారు.
అవును.
మీరు ఎలాగ ఇప్పుడు తలుసుకున్నారు మీ మా మీ అమ్మని, మా అమ్మ చెప్పింది పంపించింది, ఆ రోజు ఓ నసపెడుతుంది అనుకున్నాను, ఈరోజు మా అమ్మ నాకు ఇలా దారి చూపించిందని మీరు ఎంత సంతోషపడుతున్నారో అలాగే వాళ్ళు కూడా మీ గురించి జీవితాంతం చెప్పుకుంటారు.
అవును సార్. అవును. అవును సార్.
ఎందుకంటే ఎంత డబ్బున్నానమ్మా ఆ బిడ్డ లేదనే బాధ బాధగానే ఉంటుంది. ఈ సమాజం మనం కూర్చున్నా ఓర్పుగా కూర్చుని ఇంట్లో కూర్చున్నా కూడా ఊరుకోవట్లేదు, వాళ్ళు ఓర్పుగా కూర్చోవట్లేదు. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళకి ఆ ముడ్లో ఆన్లు ఉంటాయో ఏంటో తెలియదు కానీ వాళ్ళు తిన్న కూర్చోరు, మన ఇంటికి వచ్చి మరీ బాధ పెట్టిపోతారు. అందుకని ఓ బిడ్డ అయితే తప్పనిసరిగా కావాలి. ఆ బిడ్డ తెచ్చుకోవడానికి దేవుడు చూపించిన ఈ దారిలోకి వచ్చి తెచ్చుకుంటే ఈజీగా అయిపోతుంది.
అవును సార్. పిల్లలు ఏ పని చేయకపోయినా కూడా పిల్లలు లేరు, వాడు ముందు పోయి చేస్తున్నాడు అని అదొక వంక సార్.
అవును
చాలా మనసు ఇబ్బందిగా ఉంటుంది సార్ కొన్ని కొన్ని విషయాలలో.
అవును అవును. ఏదైనా దేవుడు అనుగ్రహం పొందారండి, ఇక నుంచి మీకు తిరుగులేదు. చక్కగా మంచిగా ఆ బిడ్డని సంరక్షించుకుని ఆ లోకరక్షకుడి భూలోకానికి వచ్చేటట్టు చేస్తే వాళ్ళు చేసే మంచి కార్యాల వల్ల తల్లిదండ్రులుగా మీరు అమోఘమైన కీర్తిని గడిస్తారు. అదే కదా మనం కోరుకునేది. ఆ బిడ్డలు అభివృద్ధి పదంలోకి రావాలి, వాళ్ళ వల్ల మన పేరు చిరస్థాయిగా ఈ భూమండలంలో నిలవాలి అని చెప్పి మళ్ళా ఆ బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళ రూపంలో ఇక్కడ భూమండలంలో విస్తరిస్తూ ఉంటే మనం పైకి వెళ్ళినా కూడా మన ఫోటోకి దండేస్తూ ఉంటే అది కదా ఆనందం. లేకపోతే మనం ఎంత సంపాదించినా పైకి వెళ్ళే లోపల మరి ఇక్కడ ఫోటోకి దండేయడానికి ఒక్కడ కూడా లేకపోతే మనం సంపాదించిన డబ్బంతా రాళ్ళ పాలు రాబందుల పాలు. కాబట్టి బిడ్డని కనడమే ప్రధానమైన పని. ఒక్క బిడ్డని కన్నామంటే మాతృదేవత పితృదేవతలు అయిపోతారు, దేవుళ్ళు అయిపోతారు. మీరు దేవుళ్ళు అవటం కన్నా మించిన పనులు మరి ఏమీ లేదు. కాబట్టి ఈ పని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమని నేను వీడియోలో చెప్తున్నాను. కానీ దురదృష్టవశాత్తు ఆ దెయ్యం వల్ల చాలామంది తెలుసుకోకోకుండా ఇంకా ఆ తప్పుడు మార్గంలో వెళ్తూ బాధలు పడుతూ నరకం అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి వారికి మీరు చెప్పిన మాటలు జ్ఞానోదయమయ్యి చక్కగా ఈ దారిలోకి వచ్చి మన దేవుడు మార్గంలోకి వచ్చి ఆ నరకాలు లేకుండా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ నరకాలు లేకుండా చక్కగా బిడ్డను పొందాలని మనం కోరుకుందాం. ఆల్ the best అండి. చెప్పినందుకు మరి వారికి కూడా గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దామమ్మా. రాజేశ్వరి గారు, సుబ్బారావు గారు కర్ణాటక గుల్బర్గా నుంచి వచ్చారు. చక్కగా నలభై సంవత్సరాల వయసున్నా కూడా మూడు ఐయుఐలు పోయినా, నాలుగు ఐవీఎఫ్లు పోయినా, ఒక లాప్రోస్కోపీ పోయినా, ఒక హిస్ట్రోస్కోపీ ఫెయిల్ అయినా, పెళ్ళయి పదహారేళ్ళైనా పిల్లలు పుట్టారు. వన్ మంత్లో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. వన్ మంత్లో న్యాచురల్గా. All the best, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అర డజన్ ప్రాప్తిరస్తు, డజన్ ప్రాప్తిరస్తు.